నాకు పెట్టకుండా మీరే తినేస్తున్నారు, మరి నాకేది?
అని లేదు.
ఇంకో నీ దోశ ఇక్కడ ఉంది, ఎగ్ దోశ ఏమంటే వేసిన ఇక్కడ పెట్టేశారు. ఇది కొంచెం చట్నీ చేసిన. నేనైతే పాయసం తినేస్తున్నాను. నాకు నాకు టిఫిన్ తినాలని ఇంట్రెస్ట్ లేదు.
నాకు కూడా, అందుకని నేను టిఫిన్ తినట్లా.
అసలు నువ్వేం తినలేక కొంచెం పాయసం తిన్నాడు అంతే, ఇంకేం తినట్లేదు ఫ్రెండ్స్ మా వాడైతే.
అవును. చెర్రీ ఏం చేస్తున్నావు? డాడీ నువ్వు
దోశ తింటుంది.
దోశ.
డాడీ దోశ తింటున్నాడు,
నువ్వు నువ్వు కూడా పాయసమేనా?
నేను పాయసమే.
నేను పాయసం. డాడీ ఒక్కడే తాగుతాడు.
చాలు, సరిపోయింది నాకు పాయసం.
నాకు
ఫ్రెండ్స్ మీరు ఏమేమి స్పెషల్ చేశారో? అవును, ఈరోజు నాన్ వెజ్ తినొచ్చా బావా? తినొచ్చా?
తినచ్చు.
వీళ్ళు అసలు ఆగరు, ఏ రోజైనా సండే మాత్రం నాన్ వెజ్ తినంది తండ్రి కొడుకులు అసలు ఆగరు.
చెప్పు.
నేను ఎప్పుడు తిన్నాను బుజ్జి?
తిని తిను. మా చెర్రీ కూడా టిఫిన్ తినకుండా దో ఇది తినేస్తుంది. టైం అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు లెవెన్ అయిందండి. నాకు ఈరోజు గుర్తులేదని చెప్పాను కదా ఫెస్టివల్ అని, లేట్గా లేచిన, ఎయిట్ థర్టీకి ఫోన్ వస్తే అప్పుడు లేచిన. ఎయిట్ థర్టీ కాదు సారీ సెవెన్ థర్టీకి లేచిన. ఎందుకంటే మిగతా రోజులన్నీ నేను ఫైవ్కే లెగిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళని స్కూల్ పంపించాలి కాబట్టి. నేను సండే ఒక రోజే కొంచెం లెగ లేట్గా లెగిస్తాను, అందుకని అలారం కూడా పెట్టుకోలేదే. కానీ లేచేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం అయిందనమాట. లేట్ అయిపోయింది, పండగని మర్చిపోయినా. మళ్ళీ మా అక్క ఫోన్ చేసి వీడియో కాల్ చేసింది, ఏందే ఇంకా పడుకున్నావేందే, ఇంకా రెడీ కాలేదేందే నువ్వు, నేను చూడు రెడీ అయ్యి స్నానం చేసి కొత్త చీర కట్టుకొని తల స్నానం చేసి ఇగో ఇక చూడు ఎల్లమ్మ కాడ పాలు పొంగియాలి, ఇప్పుడు నేను ఉప్పలమ్మ కాడ పాలు పొంగియాలి, నేను ఈర్ల కాడ పాలు పొంగియాలి, నేను ఎంత పని చేస్తున్నానో చూడని మా అక్క వీడియో కాల్ చేసింది. నువ్వేంది ఇంకా పాసిమోహంతోనే ఉన్నా పండగ కూడా అని తిట్టింది. అందుకనే ఫాస్ట్గా లేచి ఇంకా పనులన్నీ చేసేసుకొని నేను కూడా పూజ చేసేసుకొని పాలు
మరి మళ్ళీ నువ్వు మీ అక్క వీడియో కాల్ చేసావా?
మా అక్కకి వీడియో కాల్ చేయలే, ఇప్పుడు చేస్తా నేను. ఇగో అక్క నేను కూడా పాయసం చేసి అన్ని చేసిన, వీడియో కూడా తీసిన, కావాలంటే వీడియో చెప్తా, ఓకేనా? మా అక్క అయితే ఏది ఇంత అయినా ఎమ్మటే వీడియో కాల్ చేసి ఇక చూడు ఫ్రెండ్స్ అంటది. ఇక మా అక్క అట్లా నన్ను చంపేస్తుంది ఫ్రెండ్స్, నేను కూడా అలాగే అనుకోండి, అట్లా ఉంటుంది మాతోటి.
అక్క చెల్లి బెస్ట్ ఫ్రెండ్స్.
చట్నీ చూడు ఎలా ఉందో, నీళ్ళు నీళ్ళుగా ఉంది.
మా చట్నీ నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, ఎందుకంటే ఉప్పు చట్నీలో కొంచెం ఉప్పు ఎక్కువైంది, ఉప్పు కవర్ చేయాలని ఫ్రెండ్స్. లేట్ అయింది ఫ్రెండ్స్, అయినా వీళ్ళు పాయసం తిని ఉండొచ్చు కాకోసేపు ఆగితే
నీ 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 ఎగ్ దోశ వెయిటింగ్.
లంచ్ చేస్తారుగా. లేదు లేదు, టిఫిన్ టిఫినే, ప్రసాదం ప్రసాదమే, దేని దారి దానికి చేయాలి. పొట్టలో వేరు వేరు దారులు ఉంటాయి అనమాట. ప్రసాదం ప్రసాదంకే టిఫిన్ టిఫిన్దే రైస్ ఇన్ని ఇన్ని సార్లు ఉన్నాయా? ఇప్పుడు ఇంకొక అరగంటలో మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేయాలి వీళ్ళకి. ఇక అట్లుంటుంది అసలు. సండే కూడా అసలు ఆడవాళ్ళకి రెస్ట్ అంటారు కానీ అసలు సండే కూడా రెస్టే లేదు. లేచిన కానీ చేస్తూనే ఉండాలి. ఒక్కరోజు ఇంటికాడ ఉన్న రోజు నాకేమన్నా కొద్దిగా చేసుకుంటున్నావు బాబు నువ్వు.
పొద్దున్న నుంచి ఏసీ క్లీన్ చేసింది ఎవరు?
ఏసీ క్లీన్ చేసింది ఒక వన్ అవర్, మిగతా పనులంతా ఏంటా?
ఏసీ క్లీన్ చేయాలంటే ఎంత? One thousand
అబ్బా చెప్పొచ్చాడు.
కదా బేబీ. అది మొత్తం శుభ్రం చేసా. బయట ఏసీ కడగాలి, ఏదో సాయంత్రం కడిగేస్తే అయిపోద్ది.
బయట అవుట్ అవుట్ అది ఎందుకు కడగాలి?
జస్ట్
సాయంత్రం అది కడిగేస్తావా? సరే ఫ్రెండ్స్, కడుగుతాడో లేదో వీడియో తీస్తాను. ఇక్కడ వీడియో తీద్దాం అనుకున్నా పొద్దున చేసినప్పుడు నేనేమో నా పని హడావుల్లో ఉన్నా, వీళ్ళల్లో అసలు ఎవరైనా కొంచెం వీడియో క్లిప్ తీయండి అంటే అసలు తీయనే తీయట్లేదండి.
ఎప్పుడు తీయమన్నావు?
తీయమన్నా ఈమెమే వాళ్ళ డాడీకి హెల్ప్ చేసింది, వాడు మాత్రం ఖాళీగానే ఉన్నాడు. ఇంట్లో వాడు ఎంత బద్దకస్తుడు, వాళ్ళ డాడీ ఎంత బద్దకస్తుడు ఎవరు ఉండడండి. ఎంత పని కూడా చేయరు.
ఆ షాప్కి వెళ్ళి వచ్చాడు.
ఏ షాప్ అబ్బా వాడు లేచి రెడీ అయ్యి షాప్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాడు అంతే, ఇంకేం పని చేయలేదు.
మా బేబీ నాకు హెల్ప్ చేసింది.
సరేలే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
మటనా చికెనా?
మధ్యాహ్నం కలుద్దాం. ఏం మటన్ చికెన్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Bye bye.